దేవునికి స్తోత్రపు దేవుని వాగ్దానము. నేటి దినాన దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనము 2వ లైను. నీతిమంతుల వేరు కదలదు. హల్లెలూయా. నీతిమంతుల యొక్క వేరట కదలదంట. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా వారు స్థిరముగా దేవుని యందు నీతిమత్వాన్ని కలిగి ఉంటారు గనక ఒడిదుడుకులు, గాలివానలు ఎన్ని వచ్చినా ఆ వేరు లోపలికి భూమిలోనికి వెళ్ళి ఉంటుంది కనుక అది కదలదు అని ఈ యొక్క సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉంది. నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు నమ్మిక ఉంచి ఉన్నావు కనుక నువ్వు నీతిమంతుడవు, నీతిమంతురాలు. అయితే నీ వేరు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నీ వేరు కదలదు. నువ్వు ఇంకా చిగురించి వర్ధిల్లుతా ఉంటావు. కనుక ఈ దినాన ఈ వాగ్దానాన్ని పట్టుకొని నువ్వు ప్రార్థన చేసి నీ జీవితాన్ని ప్రారంభించు. దేవుడు నిన్ను స్థిరత్వంలోనికి నడిపించి ఆశీర్వదిస్తారు. ఆమేన్.